Bro మీ పేరు?
కళ్యాణ్.
Bigg boss ఫాలో అయ్యారుగా, చూసారా నిన్న pallavi prashanth విక్టరీని?
చూసా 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 సూపర్ అంటే సూపరు, చాలా బాగా ఆడాడు. రైతుల పేర్లు నిలబెట్టాడు. రైతు బిడ్డని ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాక్స్లో బిగ్ బాస్లో వెళ్ళి పేరు నిలబెట్టుకున్నాడు. చాలా అంటే తన జర్నీ ఏదైనా అనుకుంటే సాధించాలనే పట్టుదల, కసి, ధైర్యము, వాళ్ళందరిలో ఉండి అక్కడ బాగా ఆడి గెలవగలుగుతా అనే ధైర్యం అనేది బాగుంది.
ఏమనిపించింది తన జర్నీ మీకు?
మేము ఫస్ట్లో వెళ్ళినప్పుడు అంత సీన్ లేదు, వెళ్ళిపోతాడు కొంచెం ఏది నామినేషన్ టైమ్స్లో కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తుంటే నామినేషన్ చేసేది రాదు, ఇతను ముందే వెళ్ళిపోతాడు అని అనుకున్నాం. కానీ గ్రేట్, బాగా ఆడాడు. ప్రజలందరూ అతనికి సపోర్ట్ ఉండడం వల్ల ఈరోజు గెలిచాడు.
ప్రశాంత్కి సపోర్ట్ చేసిన శివాజీకి బ్యాక్ శివాజీ గారి గురించి ఏం చెప్తారు? బ్యాక్ బోన్గా సపోర్ట్ చేశారు కదా ప్రశాంత్కి, సో దీని గురించి మీరేం చెప్తారు?
చాలా బాగా ఆడాడు. శివ శివాజీ గారు ఉండడం వల్లనే మ్యాక్సిమం నెట్టుకొని వచ్చాడు ప్రశాంత్. శివాజీ అనేది ఒక బ్యాక్ బోనే ప్రశాంత్కి మాత్రం.
రన్నర్ అమర్దీప్ గురించి, తన జర్నీ గురించి bigg boss మీరు ఏం చెప్తారు?
వాడి గురించి చెప్పాలంటే బూతులు వస్తాయి, ఇంకా దగ్గరుంటే కొట్ట కొడతారు కూడా ప్రతి ఒక్కరు. అసలు రాత్రి ఆగమాగం చేశారు, కార్లు పగలగొట్టి బద్దలు బద్దలుగా. ఇంకా దొరికితే ఎట్లా కొడతారో ఇంకా ఆలోచించండి. చాలా ఓవర్ చేశాడు. ఆ bigg boss వాళ్ళకి లైక్స్ రావడానికి, వ్యూస్ పోవడానికి వాడిని అక్కడ దాకా ఉంచారు, కానీ లేకపోతే వాడిని ఎప్పుడో తీసి పక్కన పెట్టాలి. వేస్ట్, దేనికి పనికిరాడు. ఫస్ట్ నుంచి నామినేషన్స్ ఆట ఆడడు, ప్రతి దాంట్లో ఓడిపోతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు. లాస్ట్లో ఏదో దయ కలిసి వాళ్ళందరూ కలిసి ఇస్తేనే కెప్టెన్ వచ్చింది వాడికి, అంతే.
prince Yawar ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని బయటకు వచ్చారు కదా, సో దాని గురించి మీరేం చెప్తారు?
ప్రిన్స్ మాత్రం అలా చేయడం కరెక్ట్ కాదనిపించింది. అంటే లాస్ట్లో వాడి నమ్మకాన్ని కోల్పోయాడు. కోల్పోవడం వల్ల ఎవరు ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని బయటకు రావడం అనేది కరెక్ట్ కాదు. కోల్పోయాడు, నమ్మకం లేదు ఆయన మీద ఆయనకే లాస్ట్కి, అందుకే వెళ్ళిపోయాడు.
pallavi prashanth ఒక ప్రామిస్ చేశారు కదా, తనకు వచ్చిన అమౌంట్ నాకు తోచినంత రైతులకే పంచి పెడతానని, సో అది జరుగుద్ది అంటారా జరగదంటారా? దీని గురించి మీరేం చెప్తారు?
జరుగుద్ది, బరాబర్ జరుగుద్ది. వీడియోస్ కూడా తీస్తాడు యూట్యూబ్లో, ఎవరెవరికి ఇచ్చాను ఏంటి అనేది చేసేది వస్తుంది. Wait and see, wait.
తన కెరీర్ పరంగా ఏ పొజిషన్లో ఉండాలనుకుంటున్నారు? సో దాని గురించి మీరు ఏమైనా ఆల్ the best లాగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తన కెరీర్ పరంగా మంచి పొజిషన్లో ఉండాలని అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక రైతు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడనే ఒక పేరుని అనేది అందరికీ సంపాదించాడు. కామన్ మ్యాన్ కూడా ఏదైనా చేయగలుగుతాడని ఒక పేరుని తీసుకొచ్చాడు. మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాగార్జున గారి గురించి ఏమైనా చెప్తారా?
నాగార్జున గురించి చెప్పబల్లే, మన్మధుడు. ఆయన ఏదైనా కానీ గట్టిగా ఇచ్చేస్తాడు. తప్పు చేసిన వాళ్ళకి తప్పు చేసినావు అని అంటాడు, మంచి చేసిన వాళ్ళకి మంచి చేసామని పొగుడుతాడు. బిగ్ బాస్కి మంచి మెయిన్ నాగార్జున, మంచి లీడర్, కరెక్ట్ పొజిషన్ పర్సన్ని ఎంచుకున్నారు bigg boss వాళ్ళు.
Thank you bro.